హాయ్ అండి అందరికీ. రేషన్ బియ్యంతో చేసినా కానీ టమోటా రైస్ ఎంత టేస్ట్గా వచ్చిందో, ఎంతో సింపుల్గా చేసే టమోటా రైస్ ఎలా చేసానో చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని 3 గ్లాసెస్ తీసుకున్నాను. మంచిగా కడిగి నానబెట్టి పక్కన పెట్టాను. ముందుగా దాంట్లో కావాల్సిన మసాలా పేస్ట్ని రెడీ చేసేసుకుంటున్నాను. ఏమేమి వేసానో చూడండి. 2 స్పూన్ల ధనియాలు, 4 లవంగాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం చెక్క, ఒక యాలుక్క వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ నేను 7 టమోటాలు తీసుకున్నాను. 4 మిక్సీ పట్టేసుకున్నాను, పేస్టాలు చేసుకున్నా. 4 పచ్చిమిరపకాయలు కానీ వేసుకున్నా. తర్వాత టమోటాలని 3 టమోటాలని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలు కానీ పొడుగ్గా కట్ చేసుకోవాలి. పొయ్యి మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. అవి కొంచెం వేగినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమోటా వేసి వేయించుకోవాలి. ఇవి సగం వేగినాక మనం ముందుగానే టమోటా పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. మీలో ఎంతమందికి టమోటా రైస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత మసాలా పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి బాగా. మసాలా పేస్ట్ అంటే వేగిపోవాలి బాగా. మసాలా పేస్ట్ వేగినాక దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి మీ రుచికి తగ్గట్టుగా. బాగా నూనె తేలినంత వరకు వేయించుకోవాలి. కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదు, అందుకే వేయలేదు. మీ దగ్గర ఉంటే కరివేపాకు తిరుగుమాతలోనే వేసుకోండి. అది బాగా వేగినాక బియ్యం వేసుకోవాలి. ముందుగానే నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. బియ్యంలో నీళ్ళు పోసేసి మీ టేస్ట్ తగిన ఓసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోయిందా సరిపోలేదు. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు, అందుకే ఉప్పు వేసుకున్నాను. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో simple and tasty tomato rice ready. కానీ కోటా బియ్యంతో చేసినా కానీ చాలా బాగా వచ్చింది. Thank you for watch. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.